ఏంట్రా నువ్వు, ఏంట్రా ఇదే, ఏం చేశారు నువ్వు? నువ్వేం చేయలే, బాగా చేసావు. రెండు రాష్ట్రాల ప్రజలు, అటు అమెరికాలో ఉండే ప్రజలు అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారు. చాలా చిన్న వయసులో చాలా గొప్ప పేరు వచ్చిందిరా. God bless you. బాగా చదువుకో, మంచి మంచి సినిమాలు చేయి, ఓకే? బాగా చదువుకో, చదువు నెగ్లెక్ట్ చేయకు. అలాగే వీడి పాత్ర కూడా, బుడ్డోడి పాత్ర ఓటీటీలు వచ్చాక చాలామంది కంప్లైంట్, ఆ పిల్లలు చూడలేకపోతున్నారు. నిజంగా పిల్లలు చూస్తే ఏంటో పరిస్థితి అనేది వాడితో చెప్పాలనుకుని చేయించాం, అంతేగాని వాడితో ఏదో బూతులు మాట్లాడించాను కాదు. మా కన్సర్న్ ఏంటంటే పిల్లలు ఓటీటీ చూస్తే కొన్ని అడల్ట్, ఎందుకంటే ఇంగ్లీష్ ఫిలిమ్స్ చాలా ట్రాన్స్లేషన్ మీరు చూస్తే మనీ హైస్ట్ లాంటి ఇలాంటి సినిమాలు చూస్తే ఆ మక్కికి మక్కి బూతులు అవి మనం పెద్దవాళ్ళు అంటే ఓర్నాయనో అన్నట్టుంది. పిల్లలు చూస్తే కొద్దిగా డేంజర్ కాబట్టి చూస్తే ఇలాంటి ప్రమాదం ఉంది అని చెప్పడానికి ట్రై చేసాం. సో అది ప్రేక్షకులు చాలా స్పోర్టివ్గా తీసుకొని వాడి పాత్రను చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. And thank you so much. And Bhagyam, ఈరోజు రిలీజ్కి ముందు చెప్పాం ఈ అమ్మాయి పాత్ర ప్రతి ఒక్కరూ కనెక్ట్ అవుతారని. నిజంగా ఐశ్వర్య రాజేష్ తప్ప ఈ పాత్ర ఎవరు చేయలేరు అన్నట్టు పెర్ఫామ్ చేసింది. సో భాగ్యం ఎంత కనెక్ట్ అయిందంటే హౌస్ ఇంట్లో ఉండే ప్రతి భార్య అండ్ ఆ ఆడవాళ్ళు అందరూ ఆ అమ్మాయికి బాగా కనెక్ట్ అయ్యి ఈరోజు థియేటర్కి వచ్చి చూస్తున్నారు. Thank you Aishwarya Rajesh. నువ్వు నాకు thanks చెప్పడం కాదు, నేను నీకు thanks చెప్పాలి. నువ్వు ఈ క్యారెక్టర్ని చాలా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళావు. And thank you Aishwarya. And ఈ సినిమా తర్వాత తెలుగులో ఇంకా నువ్వు మంచి మంచి ఫిలిమ్స్ చేయాలి, తెలుగు అమ్మాయిగా ఇంకా గొప్ప గొప్ప పాత్రలు చేయాలని నేను మనస్ఫూర్తిగా విష్ చేస్తున్నాను. అలాగే మీనాక్షి చౌదరి, ఆ అమ్మాయి కూడా చాలా గ్లామర్ సైడు, చాలా అట్లాగే ఒక యాక్షన్ సైడు, తను ఇంతకుముందు చెయ్యని కైండ్ ఆఫ్ క్యారెక్టర్ తంది. ఏంట్రా నువ్వు, ఏంట్రా ఇదే?